జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామ పంచాయతీ ఆవరణలో పోలీస్ శాఖ కళాకారుల బృందంచే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జగిత్యాల జిల్లా ఎస్పీ సంప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాలతో Metpally town C I S I police వారిచే గ్రామంలో గంజాయి, మద్యపానం, మాదక ద్రవ్యాలు, రోడ్డు ప్రమాదాల నివారణకు కళాకారుల బృందంచే ప్రదర్శన నిర్వహించారు. గ్రామంలో యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, అలాగే ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని పోలీస్ శాఖ తరపున కళాకారులు సూచనలు చేశారు. వెల్లుల్ల గ్రామ సర్పంచ్ గూడూరు రజని తిరుపతి పర్యవేక్షణలో గ్రామ పెద్దలు, మహిళలు, బాలబాలికలు పాల్గొన్నారు.
ఒక డౌట్ రావాలి, ఏమని? మరి ఇన్ని రోజులు బండ్లు లేవా సార్, అప్పుడు యాక్సిడెంట్ కాలేదా, చనిపోలేదా అని మీ అందరికి అనిపిస్తుండొచ్చు. అప్పుడు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కింద కూడా హెల్మెట్లు లేకుండే, ఇప్పుడు హెల్మెట్లు వచ్చినాయి. అప్పుడు ఎందుకు లేకుండా అంటే బండ్ల బండ్లు వేసుకొని గిర్రని జారి కింద పడి ప్రాణాలు పోతున్నాయి. ఒక పైకు ఇప్పుడు మన బండికి ఎన్ని ఉంటాయండి గీరలు చెప్పాలి? ఆ మన బండికి ఎన్ని ఉంటాయి గీరలు? ఆ రెండట. మరి ఆ ఒక్క పయ్యకు ఒక్క సొప్పున ఇద్దరికి బలిమిటికి, అది ఒక్కరే దానికి ఇక పోతే ఇద్దరు. కానీ మనల్ని ఇప్పుడు ముగ్గురు ఎక్కుతుర్రు. ఒకరు ఎక్కితే ఆ నడిపేటోడేమో ట్యాంక్ మీద కూర్చుంటాడు ఇట్లా నడిపేటోడు, ఆ నడుమున్నాడు ఆయన బొత్త అందుకోవాలి, ముంగటోడు బొత్త, ఇక ఎనుకున్నాడు ఆయన కథ పడే.